హాయ్ అండి, ఈరోజు వీడియోలో దోసకాయ ఉప్పు చేప గుడ్లండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఉప్పు చేప అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరి ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు. పసుపు వేసుకుంటే గిన్నెకి అంటుకోవండి, పసుపు వేసుకోవాలి అందుకని. ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మన ఉప్పు చేపల్ని తీసుకొని శుభ్రం చేసినవి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలండి. అవి బాగా బ్రౌన్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత దోసకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి. దోసకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి, ఉప్పు కూడా వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత తర్వాత వాటర్ కూడా వేసుకోవాలండి ఒక గ్లాసు. తర్వాత పొంగొస్తున్నప్పుడు మనం వేగించుకున్న గుడ్లు కూడా వేసుకోవాలండి. తర్వాత ఎండు చేపలను కూడా వేసుకోవాలండి. అప్పుడే బాగా ఉప్పు కారం పడుతుందండి. ఇలా వేగించుకున్న ఎండు చేపలను నీచు వాసన రావండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది.